అతను బంగారం లాంటి మనిషి అనడానికి ఆయన చేతిలో చూస్తే తెలుసు తెలిసిపోతుంది. చొక్కా చొక్కా విప్పితే ఇంకా బంగారం ఉంటుంది, మనసు ఇంకా బంగారం. భూమిలోంచి తవ్వితే వచ్చేది బంగారమే కాబట్టి ఆ భూమి బిజినెస్ చేస్తున్నాడు ఈయన. చాలా సంతోషం. ఈ బ్రోచర్ అంటే ఏమిటంటే ఓ ఒక ఒక మంచి పని చేయడానికి గణపతి పూజ ఎలాగ చేస్తామో, ఒక ల్యాండ్స్ అవి కొనడానికి బ్రోచర్ అంటే గణపతి పూజ లాంటిది. వాళ్ళ గణపతి పూజ కింద లెక్క ఇది. మంచి పేరు పెట్టారు, అనన్యాస్ చింతయంతో వాగి ఏ జనాన్ పర్యుపాసతే. ఇది భగవద్గీతలోని శ్లోకం. యోగక్షేమం వహామ్యహం అంటాడు. అంటే నిరంతరం నన్నే గనక నమ్ముకుని అన్యులను నమ్మకుండా అనన్య అన్నాడు. అన్యులను కాకుండా నన్ను ఒక్కడిని నిరంతరం నమ్ముకుని ఉన్న పక్షంలో నేను యోగక్షేమం, మీ యోగక్షేమాల్ని నేను కాపాడుతాను. ఇందాక భక్తులందరూ అలాగా మాట్లాడారు. ఇప్పుడు కృష్ణుడి కృష్ణుడి ఇది కృష్ణుడు అంటే కృష్ణుడు అని చెప్పడానికి అక్కడ నెమలిపించం వేశారు చూడండి, అనన్యలో నెమలిపించం, ఇది కృష్ణుడికి సంబంధించిన విషయం అని చెప్పడం కోసం. సో ఇవాళ ఆ కృష్ణుడి పని మనకు భూమి చేస్తుంది. నన్ను నమ్ముకుంటే ఓ పాతికేళ్ల తర్వాత నేను మిమ్మల్ని కాపాడుతాను అని భూమి చెబుతున్నట్టు నాకు అనిపిస్తోంది అనన్య అని. చాలా సంతోషం. ఇవాళ ఇవాళ మాట్లాడిన వక్తలందరూ అసలు ఒక్కొక్కరి చేతిలో వంద ఎకరాలు పెడితే పది నిమిషాల్లో అమ్మేలా ఉన్నారు. ప్రతి వాళ్ళలోనూ ఏదో ప్రత్యేకత, ప్రతి వాళ్ళలోనూ ఒక కమిట్మెంట్. ఇది ఎప్పుడు వస్తుందంటే ఒక సక్సెస్ సాధించిన తర్వాతే ఇది ఈ ధైర్యం, ఈ కాన్ఫిడెన్స్. మన శ్రీపాదరావు ఆయన చెప్తూ కాన్ఫిడెన్స్ మనిషిలో పోయినప్పుడు పతనం స్టార్ట్ అయిపోతుంది. నా జీవితంలో ఒక సంఘ సంఘటన ఏమిటంటే, నేను మామూలుగా నాటకాలు అవి వేసుకునే రోజుల్లో నాకు సినిమా, నా నాటకం చూసిన ఒక ప్రొడ్యూసరు ఫస్ట్ టైం నన్ను చెన్నై రమ్మని పిలిచారు. చెన్నైలో నేను ఒక్కనే, Chennai fifty four down fifty four up express ఇక్కడి నుంచి చెన్నై, అప్పుడు మద్రాస్ అనేవాళ్ళం. It is in eighty three eighty త్రీలో ఒక్కనే రాత్రి ఎక్కి పొద్దున్న తెల్లారుజామున దిగుతుంది అక్కడ. నేను చార్లీ చాప్లిన్ జీవిత చరిత్ర చదివాను. చార్లీ చాప్లిన్ చాప్లిన్ ఇప్పటిదాకా ప్రపంచంలో గ్రేటెస్ట్ కమెడియన్. ప్రపంచంలో ఎవరి యాక్టర్ అన్నా తెలియకపోవచ్చు, కానీ చార్లీ చాప్లిన్ తెలియని వాడు మాత్రం ప్రపంచంలో ఎవరు ఉండరు. అంత గొప్ప కమేడియన్ అయినా. అయితే అతను లండన్ అవడానికి అతను లండన్లో యూరప్ నుంచి అమెరికాకి హాలీవుడ్ ప్రయాణం చేస్తున్నాడు. అది పడవలో, షిప్లో అనమాట. అప్పట్లో చాలా కాలం పట్టేది పడవగా, మన ఓడ కాబట్టి చాలా కాలం పడుతుంది. పడుతున్నప్పుడు ఇంకా ఒక ముప్పై పది రోజులు ఇరవై రోజుల తర్వాత డెక్ అంటే ఆ ఓడ పైభాగానికి ఎక్కి చూస్తున్నాడు. హాలీవుడ్ తాలూకా లైట్లు కనపడ్డాయి. అంటే ఆశ. ఒక్కసారి తెలియని ఆవేశంతో గట్టిగా, ఎవరు లేరు వినడానికి కూడా ఎవరు లేరు, గట్టిగా దిక్కులు పిక్కట్టెల్లగా ఒక ఒక అరుపు అరిచాడు. అంటే, hey Hollywood, I am coming to conquer you, నేను నిన్ను జయించడానికి వస్తున్నాను అని అరిచాడట. అండ్ he did it. అతను జయించాడు అని కాన్ఫిడెన్స్ కావాలి. అలాగే నేను ట్రైన్లో పెడుతున్నప్పుడు ఇది నాకు గుర్తొచ్చి నేను జేబులోంచి కలం తీసి మద్రాసు కేసు చూసి నేను రాయడానికి వస్తున్నాను, నేను దీవించండి అన్నాను. నేను దాదాపు యాభై సినిమాలు రాశాను. ఆ కాన్ఫిడెన్స్ ఉన్నంతకాలం మనం వృద్ధిలోకి వస్తాం.
ఇవాళ మాట్లాడిన వాళ్ళు అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు. మాకు శోభన్ బాబు ఇండస్ట్రీకి సంబంధించి ఈ ల్యాండ్ వ్యవహారాల్లో ఆద్యుడు మాకు శోభన్ బాబు గారు. ఆయన అప్పుడు ఒకటే సూక్తి, నాయన మనుషులు పెరుగుతారు, భూమి పెరగదు, కానీ అందుకని అవకాశం ఉన్నప్పుడే కొనిపెట్టుకో, అది నిన్ను కాపాడుతుంది. ఇందాక నేను చెప్పిన భగవత శ్లోకం కూడా దానికి అన్వయం లాంటిదే. అంచేత ఇవాళ ఇంకోటి ఏంటంటే బిజినెస్కి కళలకి అసలు పడదు. కానీ ఇవాళ ఆనందించదగ్గ విషయం ఏమనిపించిందంటే బిజినెస్ చేస్తూనే కళాత్మకమైన మూడు నృత్యాలు డ్యాన్సులు పిల్లలతో చేయించారు. అంటే ఆనందము, సంతోషము, బిజినెస్ రెండు కలిసినప్పుడు జీవి జీవితం రెండు మిక్స్ చేయి ఉండాలి. పచ్చిగా హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్గా మనం ఉండలేము. మనకి డబ్బు చాలా అవసరం, కానీ ఎంత అవసరం అంటే మన చెప్పు నెంబర్ ఏడు అనుకోండి, ఆరు తక్కువ, ఆరు వేసినా కరుస్తుంది తక్కువ, ఎనిమిది వేసినా కరుస్తుంది వదిలేయి. అంచేత ఎంత కావాలో అంతే ఉంటే మంచిది. అది జీవితం పట్ల డబ్బు చాలా అవసరం, బట్ డబ్బే జీవితం కాదు. అంచేత మధ్య మధ్య ఇలా రసాస్వాదన కూడా, కళా కళ కళలు కూడా ఉండాలి. ఎందుకంటే తినదలుచుకున్నాం అన్నం తింటే చాలు, ఎందుకు పులిహార తింటాం, ఎందుకు బిర్యానీ తింటాం? So there should be taste, colour ఉండాలి. అక్షులు కుక్షులు అన్నాడు, మంచిగా ఉండడం, అందంగా అలంకరించాలి, గార్నిషింగ్ అంటారు అట్లా. అంచేత ఇవాళ ఈ మీరు మీరు మొదలెట్టిన ఈ ప్రాజెక్టు దినదినాభివృద్ధి కాదు, శ్రీశ్రీ గారు అన్నట్టు క్షణక్షణాభివృద్ధి చెంది గణేష్ ఇలాగా ఏడాదికి ఒక పది ఫంక్షన్స్ చేసి అందులో రెండింటి నన్ను పిలిచి, అంటే అంటే పది పదికి నన్ను పిలిచారంటే నేను నేను కూడా ఇదే బిజినెస్ మొదలెడతా కదా, అందుకని రెండింటికి పిలిస్తే చాలు అనుకుని చాలా సంతోషం.
Wonderful, wonderful.
అంటే అంటే ఇక్కడ జరుగుతున్న జరిగిన కార్యక్రమం బిజినెస్లో కాకుండా ఒక కళాత్మకంగా ఒక ఎంటర్టైన్తో కూడిన వ్యాపారంలా అనిపించింది. ఈ ఈ పద్ధతిని ముందు ముందు కూడా కొనసాగించండి కోరుకుంటూ.